కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని మాజీ మంత్రి వైసీపీ నేత విడుదల రజని ఆరోపించారు రెడ్ బుక్ లో తనను టార్గెట్ చేశారన్నారు అందులో భాగంగానే తనపై అక్రమ కేసులు పెట్టారని విమర్శించారు తనపై ఫిర్యాదు చేసిన వారిని తానప్పుడు చూడలేదని తెలిపారు తనపై ఏసీబీ కేసు నమోదు చేయడంతో ఆదివారం గుంటూరులో మాజీ మంత్రి విడుదల రజని స్పందించారు ఆ క్రమంలో ఆమె మాట్లాడారు తానంటే నర్సరావుపేట ఎంపీ ఎల్ శ్రీకృష్ణ దేవరాయలకు చాలా కోపమని తెలిపారు అది ఎందుకో తెలియదన్నారు అదే కదా ఎక్కడ చూసినా కూడా అదే కదా వరుస రిపీట్ చేసి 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 మొత్తానికి ఈ రోజుకొక ఒక కన్క్లూజన్ కి తీసుకొచ్చారు అది ఈ రోజు చూసినట్టు నా మీద ఏసీబీ కేసు కట్టారు ఏంటి ఏసీబీ కేసు అసలు ఈ కేసు గురించి మనం మాట్లాడితే ఈ కేసుకి సంబంధించి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని నేను ఏ రోజు చూడలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు నన్నే రోజు కలవలేదు నేను వాళ్ళని ఏ రోజు కలవలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి నాకు అసలుకి నో గివ్ అండ్ టేక్ ఏ మాత్రం కూడా వీళ్ళతో నాకు సంబంధం లేదు వీళ్ళు అల్లినటువంటి కట్టు కథకు నాకు ఎటువంటి సంబంధం లేదు అయినప్పటికీ కూడా ఒక కథ అల్లి ఈ ఓరల్ బేస్డ్ ఆధారని బేస్ చేసుకుని ఈ రోజున ఏసీబీ కేసు నమోదు చేశారు నేను మళ్ళా స్పష్టం చేస్తా ఉన్నాను వీళ్ళెవరో ఏంటో వీళ్ళ వేర్ అబౌట్స్ వీళ్ళ బిజినెస్ ఏది కూడా నాకు తెలియదు నాకు సంబంధం లేదు ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు కేవలం ఒక పొలిటికల్ క్లౌడ్తో దీని వెనకాల కొంతమంది ఉండి వాళ్ళ వెనకాల కొంతమంది ఉండి చేస్తున్నటువంటి విడుదల రజనీ టార్గెట్ చేస్తున్నటువంటి ప్రయత్నంగా రెడ్ బుక్ పాలన పరాకాష్ఠగా ఈ కేసు చూడాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నా ఇప్పుడు అసలు ఈ ఈ కథ ఇదొక కట్టు కథ చక్కటి కట్టు కథ ఈ కథలోకి వెళ్తే అసలు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు ఎందుకు ఈ కేసు పెట్టాల్సి వచ్చింది ఏంటి కారణాలని కనుక మనం చూస్తే ఈ పెట్టిన తను టీడీపీ సంబంధించినటువంటి వ్యక్తి ఇతను ఇతను ఈ కథకి వీళ్ళ ముందుండి నడపడానికి గల కారణం ఒక డైరెక్టర్ ఉన్నాడు ఈ డైరెక్టరు ఈ స్క్రీన్ ప్లే వీళ్ళంతా కూడా ఈ యాక్టర్స్ ఆర్టిస్ట్ వీళ్ళంతా ఎందుకంటే మొదటి నుంచి కూడా ఒక మార్కెటింగ్ టీం ని పెట్టి మీరు వస్తారా విడుదల రజని మీద కేసు పెడతారా కంటెంట్ మేము ఇస్తాము మీరు జస్ట్ అక్కడికి వెళ్లి ఆ కంప్లైంట్ ఇచ్చారండి మీరు వస్తారా అధికారం మా దగ్గర ఉంది ఏం పని కావాలో చేసి పెడతాము విడుదల రజని మీద మేము ఒక నెరేషన్ ఇస్తాము ఆ నెరేటివ్ తీసుకుని పలానా ఆఫీస్కి వెళ్లి కంప్లైంట్ చెప్పండి బయటికి రాగానే మీడియాతో మాట్లాడండి సోషల్ మీడియాలో పెట్టండి అనేది ఒక ఒక ఎజెండా పెట్టుకున్నారు ఒక మోడస్ ఆపరేండా రన్ చేస్తున్నారు దాంట్లో భాగంగానే ఒక బిజినెస్ మ్యాన్ ఒక వ్యక్తి వెళ్లి ఇక్కడ ఒక డైరెక్టర్ ఉన్నాడు ఆ డైరెక్టర్ ఎవరో కాదు నరసరావుపేట ఎంపీ శ్రీ లావ్ శ్రీకృష్ణదేవరాయ గారు హీఈస్ ద డైరెక్టర్ ఈ డైరెక్టర్ దగ్గరికి ఈ బిజినెస్ మ్యాన్ వెళ్తాడు ఈ బిజినెస్ మ్యాన్ ఫ్రెండ్ అంటారు ఈ బిజినెస్ మ్యాన్ బంధు అంట అదే పార్టీకి సంబంధించి అదే వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ బిజినెస్ మ్యాన్ ఈ బిజినెస్ మ్యాన్ వెళ్లి అతనికి ఏవో బిల్లులు కావాలి అతనికి ఉన్నటువంటి పెనాల్టీస్ వే ఆఫ్ చేయాలి అతను యదేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి అతని సపోర్ట్ కావాలని అతన్ని అడిగితే అతడు ఇతనికి డైరెక్టర్ గారు అన్నాను కదా కృష్ణదేవరాయ గారు ఇతనికి ఇల్లీగల్ గా ఎట్లాంటి అట్లా వ్యాపారం చేసుకోవడానికి ఇల్లీగల్ వ్యాపారం ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవడానికి ఎదురే లేకుండా వ్యాపారం చేసుకోవడానికి సహకరిస్తానని హామీ ఇస్తూ కృష్ణదేవరాయ గారు ఈ బిజినెస్ మ్యాన్ ని ఒక కోరిక కోరుతారు